హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో ఫ్రెండ్షిప్ డే స్పెషల్ అయితే జరగబోతుంది. ఇక ఫ్రెండ్షిప్ డే స్పెషల్లో నిజంగానే చాలా అంటే చాలా స్పెషల్గా ఉండబోతుంది. చాలా రోజుల తర్వాత యష్మి, పృథ్వీ అందరూ అయితే వచ్చేస్తున్నారు. సో హోలీ తర్వాత యష్మి, పృథ్వీ రావడం ఫస్ట్ టైం షోకి అని నేనైతే అనుకుంటున్నాను. మధ్యలో ఏమన్నా వచ్చారా అంటే లేదు, నాకు తెలిసైతే లేదు. పృథ్వీ అన్న మధ్యలో ఒకసారి వచ్చాడు, కానీ యష్మి అయితే హోలీ తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడం. సో ఒక 2-3 మంత్స్ గ్యాప్ అయితే వచ్చేసింది. ఇక యష్మి వస్తుండేసరికి నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు ఫ్యాన్స్ అంతా కూడా. ఇక వచ్చేసరికి ఫస్ట్ నుంచి మనమైతే చూద్దాం ఈ ప్రోగ్రామ్ ఎలా ఉండబోతుందో. సో ఫ్రెండ్షిప్ డే స్పెషల్ కాబట్టి అందరు ఫ్రెండ్స్ని అయితే పిలిచేస్తారు. ఇక ఫస్ట్ కల్పన గారు అలాగే రఘు గారు అయితే వచ్చేస్తారు. ఇక వాళ్ళిద్దరూ సింగర్స్ కాబట్టి మీ ఫ్రెండ్షిప్ ఎలా స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందని శ్రీముఖి అయితే యాజ్ యూజువల్గా అడుగుతుంది క్వశ్చన్. ఇక దానికి నిర్మోహమాటంగా చెప్పేస్తుంది కల్పన గారు, మేము ఈ ప్రోగ్రామ్ కోసం మాత్రమే ఫ్రెండ్స్ అయ్యాము ఈ ఒక గంట నుంచి అని చెప్పేసి చాలా ఫన్నీగా చెప్తుంది. మరి అది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు, బట్ ఓకే what ever, వాళ్ళైతే అలా వచ్చేస్తారు. ఇక వచ్చేసరికి నెక్స్ట్ మన అభి అంటే జబర్దస్త్ అభి, అలాగే అనంతరామ్ గారు రైటర్. ఆయన అందరికీ చాలా మందికి పాటలు పాడతారు, అలాగే రైటర్ కూడా. నాకు తెలిసి ఆయన పేరు అనంతరామ్ గారనే అనుకుంటున్నాను. సారీ ఏదన్నా మిస్టేక్ అయితే కమెంట్స్ రూపంలో తెలియజేయండి నేమ్ ఏంటనేది. వాళ్ళిద్దరూ అయితే వచ్చేసారు. ఇక మీ ఇద్దరికి అసలుకి హాస్యానికి కలంకి ఎలా కుదిరింది అని చెప్పి శ్రీముఖి అడుగుతుంది. మేమిద్దరం ఒక యూఎస్ ట్రిప్లో ఒక ప్రోగ్రామ్ చేశాము అని అభి గారు అయితే చెప్తూ ఉంటారు. ఎన్నిసార్లు తిరిగారు ఏంటంటే మేమిద్దరం తిరిగితే ఏమొస్తుందిలే, అబ్బాయిలం అబ్బాయిలం కదా అని చెప్పి అనంతరామ్ గారు అయితే సటైర్లు అయితే సూపర్గా వేస్తారు కదా, ఆయన అయితే అలా చెప్తూ ఉంటే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక వచ్చేసరికి అమర్దీప్ అండ్ ఆర్యానా వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ కూడా అందరికీ తెలిసిందే. సో వీళ్ళిద్దరు కూడా మంచి ఫ్రెండ్స్గా అయితే చాలా మందికి తెలిసిన విషయము. ఇంకా మీరిద్దరు సిట్టింగ్లో ఏమన్నా అంటే డ్రింక్ చేసేటప్పుడు ఏమన్నా కలిసారా, లేకపోతే అయిపోయిన తర్వాత మీరు డ్రింక్ చేస్తారా అన్నట్టుగా ఒక క్వశ్చన్ అయితే అడిగితే ఇద్దరు దానికి రివర్స్ సమాధానం చెప్తారు. మేమిద్దరము ఫ్రెండ్స్ అయిన తర్వాత సిట్టింగ్ వేసాము అని చెప్పి అమర్ చెప్తుంటే సిట్టింగ్ వేసేటప్పుడు ఫ్రెండ్స్ అయ్యామని ఆర్యానా చెప్తుంది. ఇక దీంతో అందరూ నవ్వడం స్టార్ట్ చేసేసారు. ఇక వచ్చేసరికి Yashmi అండ్ Sam వీళ్ళిద్దరిని చూడగానే చాలా మందికి చాలా హ్యాపీగా అనిపించింది. సో వీళ్ళిద్దరు కూడా ఫస్ట్ టైం అంటే శామ్ అయితే రావడం మా టీవీకి ఫస్ట్ టైం ఒక ప్రోగ్రాంలో, అది స్టార్ మా పరివారంలో అని చెప్పి చాలా మంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక ఆ ఇద్దరు అమ్మాయిలు ఎలా కలిశారు అని అడగగానే ఇక వాళ్ళిద్దరు మాటలేమో కానీ అవినాష్ మాత్రం వీళ్ళిద్దరు కూడా డ్రింక్ చేసేటప్పుడు కలిశారు అన్నట్టుగా ఫన్గా అయితే చెప్తుంటాడు. అబ్బా చాలా కరెక్ట్గా చెప్పావులని యష్మి అయితే అంటూ ఉంటుంది. ఇక అనంతరామ్ గారు వచ్చేసి ఇట్లాంటివి వాటికి మమ్మల్ని ఎవ్వరూ పిలవరు ఇంత అందమైన అమ్మాయిలు అని చెప్పి అంటూ ఉంటారు అనంతరామ్ గారు. ఇక అందరూ కూడా చాలా ఫన్గా తీసుకుంటూ ఉంటారు. ఇక అమ్మాయిలు అమ్మాయిలు ఎలాగా ఫ్రెండ్షిప్ డేని సెలబ్రేట్ చేసుకుంటారు, మీరిద్దరు ఎలా గ్రీట్ చేసుకుంటారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి శోభ అండ్ మన టేస్టీ తేజ వీళ్ళిద్దరేంట్రా రాఖీ పండగలాగా అన్న చెల్లెల్లాగా వచ్చేసారు అని చెప్పేసి వాళ్ళిద్దరి మీద సెటైర్ వేస్తుంది. కానీ వాళ్ళిద్దరు కూడా మంచి ఫ్రెండ్స్ అని అందరికీ తెలుసు బిగ్ బాస్ నుంచి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి పృథ్వీ అండ్ విష్ణు వీళ్ళిద్దరిని కూడా పిలిచేస్తారు. నిజంగానే పృథ్వీ అయితే విష్ణుని ఒక మంచి ఫ్రెండ్గానే చూస్తారు. కానీ విష్ణుకి మాత్రం ఎక్కడో పాపం ఫ్రెండ్కి మించి తనంటే ఇష్టం. కానీ పృథ్వీ అయితే పర్టికులర్గా తనైతే ఫ్రెండ్ అని ఎప్పుడో చెప్పేశాడు కాబట్టి వీళ్ళిద్దరిని కూడా పిలుస్తారు. వీళ్ళిద్దరూ వచ్చిన తర్వాత శ్రీముఖి కాముకుంటుందా? ఒక సాంగ్ పెట్టించి హ్యాపీగా వీళ్ళిద్దరి చేత డ్యాన్స్ అయితే వేపిస్తుంది కదా. ఈసారి అయితే ఫన్ మామూలుగా ఉండదు. చాలా రోజుల తర్వాత పృథ్వీ అండ్ విష్ణు ఇద్దరు రావడం, అలాగే Yashmi, Sam వీళ్ళంతా కొత్తగా రావడం నిజంగా చాలా అంటే చాలా స్పెషల్గా ఉండబోతుంది ఈ ఫ్రెండ్షిప్ డే స్పెషల్. ఎందుకంటే రెగ్యులర్ వాళ్ళని చూసి చూసి బోర్ కొట్టేసింది కదా. సో అందరూ ఫ్రెష్గా ఫ్రెష్ మొహాలు అయితే వచ్చేసాయనే చెప్పచ్చు. సో వీళ్ళందరితో చేసే ఫన్ అలాగే గేమ్స్ కానివ్వండి ఈసారి సూపర్గా అయితే ఉండబోతున్నాయి. సో హ్యాపీగా చూసి అందరూ చక్కగా ఎంజాయ్ చేయండి ఈ స్టార్ మా పరివారాన్ని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.